SGG Telugu టీవీకి స్వాగతం. గురువాయూరప్ప అంగీకరించిన మంజాడికురు గింజల కథ మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఎర్రగా మెరుస్తూ వజ్రాల్లా కనిపించే ఈ చిన్న గింజలు ఒకప్పుడు గురువాయూరు దేవాలయంలో ఒక అల్లరి ఏనుగును ఆపేశాయని మీకు తెలుసా? అవి మామూలు గింజలు కావు, మంజాడికురు, ఎర్రటి గురువింద గింజలు. ఆ గింజల వెనుక ఉంది ఒక నిరుపేద భక్తురాలు చేసిన అమోఘమైన ప్రేమ అర్పణం. ఆ గింజల వెనుక ఉంది శ్రీకృష్ణుని అనుగ్రహం. మంజాడికురు అంటే ఏమిటి? మంజాడికురు గింజలు కేరళ ప్రాంతాల్లో కనిపించే చిన్న ఎర్రటి గింజలు. పిల్లలకు ఇవి బొమ్మల ఆటలు. సాంప్రదాయ కుటుంబాల్లో ఇవి విషు పండుగలో ఒక భాగం. కానీ భక్తుల దృష్టిలో ఇవి స్వయంగా భగవంతుణ్ణి ఆలింగనం పొందిన గింజలు. పేద భక్తురాలితో మొదలైన చరిత్ర. చాలా సంవత్సరాల క్రితం ఉత్తర కేరళలోని ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధ భక్తురాలు ఉండేది. ఆమెకేమీ లేదు, సంపద లేదు, ఒక్కటే ఉంది, కృష్ణునిపై అపారమైన భక్తి. ఆమె ఇల్లు పక్కన ఒక మంజాడికురు చెట్టు నుండి రోజు ఒక్కొక్క గింజను తీయడం మొదలు పెట్టింది. ఆ గింజలు ఆమెకు వజ్రాల్లా కనిపించేవి. ప్రతి గింజను తీసేటప్పుడు ఆమె ఇలా అనేది, హే కృష్ణ, గురువాయూరప్ప, ఇవే నా నైవేద్యం, నీవు ఈ గింజల్ని స్వీకరించాలి. ఆ వృద్ధురాలైన ఆమె భక్తి మాత్రం ఎన్నడూ వృద్ధించలేదు. ఆమె విన్నపం, ఒకరోజు నిన్ను దర్శించాలి, నా ఈ గింజల్ని నీ పాదాల వద్ద ఉంచాలి. ఒక ఏకాదశి రోజు ఆమె ఒక చిన్న బట్టలో గింజల్ని మూటకట్టి గురువాయూరుకు పాదయాత్రగా బయలుదేరి, రోజుకు 4 గింజలతో సాగిన భక్తి ఇప్పుడు నిండిన గుమ్మానికి చేరింది. ఆ రోజు ఆలయం పెద్ద ఉత్సవానికి సిద్ధంగా ఉంది. రాజు పంపిన ఏనుగు ప్రవేశిస్తోంది గురువాయూరు ఆలయంలో. హోరాహోరీగా జనం తోసుకుపోతున్నారు.
ఆ అల్లరిలో ఆమె తొక్కబడింది. ఆమె గింజల బట్ట చిరిగిపోయింది. మంజాడికురు గింజలు నేలపై చిందరవందర అయ్యాయి. ఆ సమయంలో ఏనుగు గర్జించటం మొదలుపెట్టింది. భయంకరంగా మారిపోయింది. మందిరంలో హడావిడి, అందరూ పరుగులు తీశారు. అయితే ఆ సమయంలో గర్భగుడి నుండి ఒక దివ్యస్వరం వినిపించింది. నా మంజాడికురు ఎక్కడ ఉన్నాయి? వాటిని నాకు తీసుకొచ్చి ఇవ్వండి. ప్రియులారా, ఆలయ సంచలనం ఆగిపోయింది. ఆ వృద్ధురాలిని దేవాలయపు గర్భగుడికి తీసుకుని వెళ్ళారు. ఆమె భయంతో, ఆనందంతో తడిచిపోయిన గళంతో ఇలా అన్నది: కృష్ణ, గురువాయూరప్ప, ఇవే నా బంగారం, ఇవే నా ప్రేమ, నీకు అర్పించాను. వేద పండితులు ఆ గింజలను స్వామివారి పాదాల చెంత ఉంచగానే ఏనుగు శాంతమయ్యింది. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు తెలిసింది, ఈ మహిళ గింజలు ఇవ్వలేదు, ఆమె ఆత్మను అర్పించింది. ఆ రోజు నుండి మంజాడికురు వాజిపాడు అనే ప్రత్యేక సేవ ప్రారంభమయ్యింది. నిత్యంగా వేలాది మంది భక్తులు చేయిస్తున్న పూజా విధానం. మంజాడికురు వాజిపాడు గురువాయూర్లో గర్భగుడి పక్కనే ఒక పెద్ద కంచు పాత్రలో, ఉర్లి అనే వెడల్పాటి పాత్రలో, అందులో వేలాది మంజాడికురు గింజలు నిండి ఉంటాయి. భక్తులు చేతిని నెమ్మదిగా గింజల్లోకి జొప్పించి శాంతితో ప్రార్థన చేస్తారు. ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం, శత్రు శాంతి కోసం, కుటుంబ సంక్షేమం కోసం. ఇవి తీసుకురాలేరు. దేవునికి సమర్పించిన తర్వాత అవి ఆయన స్వంతం. గింజల వెనుక గాఢమైన అర్థం. ఎందుకీ గింజలు పవిత్రమైనయ్యి? ఎర్ర రంగు జీవశక్తి, శక్తి, లక్ష్మీ స్వరూపం. చిన్నదైన దేవుని దృష్టిలో అమూల్యమైనది. మనం ఏమివ్వాలో కాదు, ఎలా ఇవ్వాలో ముఖ్యం. ఇంట్లో కూడా సాంప్రదాయం. కేరళలో విషు దేవుని ముందు తొలి చూపులో కనిపించాల్సిన వస్తువులలో మంజాడికురు తప్పనిసరి. పిల్లలు వీటిని ఆటలలో వాడుతారు. కానీ భక్తుల కళ్ళల్లో అవి కృష్ణుని ఆశీర్వాదాలు, బీజాలు. ఇవి మంచి మనస్సుతో ఇచ్చిన చిన్న గింజ బంగారపు నైవేద్యాల కంటే ఎక్కువ. ఈ చిన్న మంజాడికురు గింజలతో పరమాత్ముడు ఎలా ప్రసన్నమయ్యాడో, ఎంత సులభతరంగా భగవంతుణ్ణి పొందిన ఆ మహిళ జీవితం ధన్యం. ఇంకొక విశేషమైన ఆలయం విశేషాలతో మళ్ళీ కలుసుకుందామా మరి? ఓం నమో వెంకటేశాయ. SGG Telugu టీవీని సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చెయ్యండి, లైక్ చెయ్యండి. ఓం నమో వెంకటేశాయ.